అందని లోకాలకు వెళ్ళిపోయారు అందెశ్రీ. ఆయన భౌతిక కాయాన్ని లాలాపేటలోని ఆయన నివాసానికి తరలించారు. ఆయన నివాసం నుంచి జయశంకర్ స్టేడియంకి తరలిస్తారు. అందెశ్రీకి నివాళులర్పించడానికి ప్రముఖులు తరలి వస్తూ ఉన్నారు. పోలీస్ లాంఛనాలతో అందెశ్రీ అంత్యక్రియలు జరపాలి అంటూ, తగు ఏర్పాట్లు చేయాలి అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చారు.
అందెశ్రీ నివాసానికి కోదండరాం చేరుకున్నారు. ఆయన కుటుంబ సభ్యులని పరామర్శించి ఓదార్చారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఒక్కొక్కరే అందెశ్రీ నివాసానికి చేరుకుంటున్నారు. ఈ విషయం విని షాక్కి గురయ్యారు పలువురు. అందెశ్రీతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. అరవై నాలుగు వయసులోనే ఆయన చనిపోవటం బాధాకరం. ఇంకా ఎంతో జీవితం ఉంది, తమతో మరిన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఉండేవారని ఒక్కొక్కరు గుర్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ కోదండరాం అందెశ్రీ నివాసానికి చేరుకొని ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడి వారిని ఓదారుస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము.
అంతే, మైల్డ్ హార్ట్ అటాక్. ఇంతకుముందు కూడా ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, అంతే.
ఆయనకి ఏది లేదు.
ఏం ఏం చెప్పలేదు. కళ్ళు తిరిగి పడిపోయిండు సిక్స్ ఓ క్లాక్. కళ్ళు తిరిగి పడిపోగానే వెంటనే తీసుకుపోయినాం హాస్పిటల్, పల్స్ లేదు. Heart attack, internal heart attack అంతే. నథింగ్ నథింగ్, ఏం టెన్షన్స్ ఏం లేవు. ఇప్పుడు జరగలే, ఫస్ట్ టైం. వెరీ యాక్టివ్, అసలు ఎప్పుడు హాస్పిటల్కే పోరు.
అమ్మో
నేను మృత్యుని గెలిచినా మృత్యుని గెలిచినా అని అన్నారు.
మత్తులో పోయినా వచ్చినా అన్నాడు.
అది ఆయన కుటుంబ సభ్యులు చెబుతున్నది. ఆయన ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, ఆయనకు ఎటువంటి అనారోగ్యము లేదు, మృత్యువుని గెలిచాను అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు చాలా చలాకీగా తిరుగుతూ ఉంటారు, ఎలాంటి హెల్త్ కంప్లైంట్స్ లేవు అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. కానీ వాళ్ళ ఉదయం హఠాత్తుగా ఆయన కింద పడిపోవడాన్ని తాము చూశాము, హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి పల్స్ లేదని డాక్టర్లు చెప్పారు అని చెప్పి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. అయితే ఇవాళ ఉదయం దాదాపు ఏడు గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఆయన్ని గాంధీ హాస్పిటల్కి కుటుంబ సభ్యులు తీసుకువెళ్లారు. అప్పటికే ఆయన ప్రాణాలతో లేరు అని చెప్పి డాక్టర్స్ చెప్పారు. కొద్దిసేపటి క్రితం డాక్టర్స్ మీడియాతో మాట్లాడుతూ కూడా కొన్ని కీలకమైన విషయాలు చెప్పారు. ఆయనకి గత కొంతకాలంగా బీపీ సమస్య ఉంది, కానీ కొంతకాలంగా ఆయన బీపీ ట్యాబ్లెట్స్ తీసుకోవట్లేదు అని తెలుస్తోంది. అలాగే చెస్ట్లో కాస్త డిస్కంఫర్ట్ ఉన్నట్టుగా కూడా ఆయన ఈ మధ్య కాలంలో కంప్లైంట్ చేశారు. కానీ దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోకుండా నెగ్లెక్ట్ చేశారు అని చెప్పి డాక్టర్స్ చెప్పారు. అయితే రెండు రోజుల నుంచి ఆయన బీపీ ట్యాబ్లెట్స్ తిరిగి తీసుకోవడం మొదలుపెట్టారని, అయితే ఆయన్ని హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి ఆయన ప్రాణాలతో లేరని, చనిపోయి కనీసం నాలుగైదు గంటలు అయ్యుంటుంది అని చెప్పి డాక్టర్స్ చెప్పారు.
అందెశ్రీ అనగానే ఇప్పటికీ ఎప్పటికీ గుర్తుండిపోయే పాట జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం. ఇది రాష్ట్ర గీతం. ఆ పాట తెలంగాణ ప్రజల గుండెల్లో ప్రతిధ్వనిస్తోంది. అందెశ్రీ స్వయంగా పాడిన పాట ఇది. ఒకసారి విందాం.